అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ నుంచి స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ప్రెస్ చేయండి. అలాగే మన ముందు వీడియోలు చూస్తే మీకు చాలా నాలెడ్జ్ వస్తుంది. ఎప్పుడో పెట్టిన వీడియోల గురించి చిన్న చిన్న కామెంట్లు పెడుతుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము వీళ్ళమ్మ రాసాం చెల్లుతుందా, వీళ్ళమ్మ రాసాం చెల్లుతుందా అంటే తలా తోకాలేని క్వశ్చన్కి సమాధానం చెప్పలేము. పూర్తిగా నా ఛానల్లో వీళ్ళమాకు సంబంధించిన వీడియోలు అన్నీ చూసి మీకు ఏమైనా డౌట్ ఉంటే అడిగితే అర్థం ఉంటుంది. కానీ వీళ్ళమే రాసాడు మా నాన్న చెల్లుతుందా అంటే ఏం చెప్పగలం? దానికి చాలా పెద్ద లా ఉంది. కొన్ని రోజులు కూర్చొని డిస్కస్ చేస్తేనే కానీ దానికి ఒక కంక్లూజన్కి రాలేము. అలాంటిది చిన్న క్వశ్చన్ అన్నమాట, మా నాన్న వీళ్ళమ్మ రాసేది చెల్లుతుందండి. ఈరోజు ముఖ్యాంశం ఏంటంటే నిమిషా ప్రియ అనేటువంటి అమ్మాయి భారతదేశం నుండి యమాన్ దేశం నర్సుగా పనిచేయడానికి వెళ్ళింది. నర్సుగా పనిచేస్తున్న సమయంలోనే ఆవిడ కొంత నేర్చుకొని చిన్న ఆర్ఎంపీ డాక్టర్లో ఒక చిన్న హాస్పిటల్ పెట్టడానికి అని ప్లాన్ చేసి అక్కడ లోకల్గా ఒక ఆయన్ని వివాహం చేసుకుంది. అసలు విషయం మీకు చెప్తాను, పూర్తిగా వింటే మీకు తెలుస్తుంది. అయితే లోకల్గా ఒక ఆయన్ని వివాహం చేసుకున్న అతనికి ఈమెకి పడకపోతే 2016లో కంప్లైంట్ ఇచ్చింది, పోలీస్ కంప్లైంట్. వాళ్ళు పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే 2017లో ఏం చేసిందంటే మొత్తం మంది ఇచ్చి చంపేసింది. చంపేసి వాటర్ ట్యాంక్లో పారేసింది. చంపేసి వాటర్ ట్యాంక్లో పారేసి తరువాత ఏం చేసింది ఈమె, అక్కడ నుండి సామాన్లన్నీ సర్దుకొని జాగ్రత్తగా సౌదీకి పారిపోవడానికి ప్రయత్నం చేస్తే అక్కడ బోర్డర్లో పట్టుకున్నారు. పట్టుకొని అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేసి ఈమె మీద కోర్టుకు తీసుకెళ్ళి ప్రొడ్యూస్ చేశారు. కోర్టు పూర్తి విచారణ జరిగింది. జరిపి సాక్ష్యాధారాలు పరిశీలించి మరణశిక్ష విధించింది. ఆమెకి మరణశిక్ష విధిస్తే ఆమె కోసం భారతదేశంలో కేరళ రాష్ట్రానికి చెందినటువంటి అమ్మాయి అనమాట. ఇక్కడ కూడా హస్బెండ్ ఉన్నాడు, ఆవిడకి పిల్లలు ఉన్నారు. ఇక్కడ ఉండగానే మళ్ళీ అక్కడ వివాహం చేసుకుంది. అయితే ఆమె గురించి డబ్బులు అవి దండడం, చందాలు దండారు, డొనేషన్ దండి బాగా అక్కడికి పంపించడం జరిగింది. లాయర్ని పెట్టుకున్నారు, వాదించారు, పై కోర్టుకు వెళ్ళారు, ఏ కోర్టుకు వెళ్ళినా మరణశిక్ష మాత్రం కన్ఫర్మ్ అయింది. తర్వాత కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చారు, ఆ అమ్మాయికి అన్యాయం జరిగిపోతుంది, మీరు ఎలాగైనా మరణశిక్షను తొలగించి భారతదేశం తీసుకొచ్చేయాలని. అలాగే సుప్రీంకోర్టులో దావా వేశారు. సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ వేస్తే కేంద్రాన్ని అడిగింది ఏంటి పరిస్థితి అని. కేంద్రం రిక్వెస్ట్ చేయడం వల్ల యమాన్ దేశం ఏం చేసిందంటే మరణశిక్ష పైన అందాక స్టే ఇచ్చింది. అంటే మరణశిక్ష అప్పుడే అమలు కాకుండా ఆ జైల్లో ఉండి కొంతకాలం విచారణ జరుగుతుంది అన్నమాట. ఆ తర్వాత ఏ శిక్ష విధించాలనేది ఫైనల్ జడ్జిమెంట్ తీసుకుని ఫైనల్ జడ్జిమెంట్ అయిపోయింది. ఒక దేశం రిక్వెస్ట్ చేయడంతో ఆటోమేటిక్గా కొన్ని దేశాలు ఏం చేస్తాయంటే కొంతకాలం ఆ శిక్షల్ని, తీవ్రమైన శిక్షలు కదా మరణశిక్ష అంటే, అది ఆఫ్ చేసాయి. అయితే ఇప్పుడు విషయం ఎందుకండి, ఎందుకు ఇంతవరకు ఈ విషయం ముందే అందరికీ తెలుసు కదా అంటే, ఇప్పుడు సుప్రీంకోర్టు అడిగింది కేంద్రాన్ని, అడిగితే స్టే ఇచ్చింది.
అక్కడ స్టే ఇచ్చింది ప్రభుత్వం, కొంతకాలం మరణశిక్ష మాత్రం ఆగుతుంది అని చెప్పి సుప్రీంకోర్టు కేంద్రం తెలియజేయడం, కేంద్రం జనవరికి నెలకి వాయిదా వేయడం అనేటువంటి జరిగింది. అసలు విషయం ఏంటంటే ఈమె ఏదో దేశం కోసం పోరాటం చేసినట్టు, ఈమె ఎంతో దేశ సేవ చేసిన ఆవిడగా కొంత సోషల్ మీడియా ఎత్తేసి అన్యాయం జరిగిపోతుంది. ఇక్కడ భర్త పిల్లలు ఉండగా వేరే దేశం వెళ్ళి అక్కడ లోకల్ అతన్ని పెళ్లి చేసుకొని చంపేసి ట్యాంకులో పారేసి అక్కడ నుండి పారిపోయి వచ్చి సౌదీ వేరే దేశం పారిపోవడానికి ప్రయత్నం చేసిన అమ్మాయిని అక్కడ నుండి తప్పించి భారతదేశం తీసుకురావాలట. భారతదేశం తీసుకొస్తే ఏం చేస్తుంది ఈవిడ? మళ్ళీ ఇక్కడ ఎవరినన్నా వివాహం చేసుకొని చంపడానికా, లేదా దేనికోసం భారతదేశం తీసుకురావడం? అక్కడ ఏం సేవలు అందించింది? భారతదేశానికి ఏమన్నా డొనేషన్ ఇచ్చిందా? ఏదో సైన్యానికి కానీ, పేదలకు కానీ, వృద్ధాశ్రమాలకు కానీ, అనాథాశ్రమాలకు కానీ ఏమీ లేదు కదా. ఎందుకు ఇంత ఒత్తిడి తీసుకొస్తున్నారు? మన దేశం నుండి వేరే దేశం వెళ్ళి హత్యలు చేసి నేరాల్లో చిక్కుకున్న వాళ్ళని మనం తీసుకురావడం ఎందుకు? అక్కడే శిక్షలు పడాలి, అక్కడే శిక్షలు అమలు చేయాలి. ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత వాళ్ళ చట్టాలకు అనుగుణంగానే నడుచుకోవాలి. విదేశీయులు ఎవరైనా వస్తే మన చట్టాలకు అనుగుణంగా నడుస్తారు కదా. అలాగే మనం వెళ్ళి అక్కడ రోడ్లో అక్కడ రైట్ సైడ్ డ్రైవింగ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ డ్రైవింగ్ ఉంటుంది, మన రైట్ సైడ్ డ్రైవింగ్ ఉంటుంది. మనం లెఫ్ట్ సైడ్ డ్రైవింగ్ నేర్చుకుని అక్కడ లైసెన్స్ మళ్ళీ సపరేట్గా తీసుకుని డ్రైవ్ చేసుకుంటున్నాం కదా. అక్కడ చట్టాలనే మనం గౌరవించాలి. అందులో హత్యా నేరం అంటే ఈ ప్రపంచంలో ఎక్కడైనా సరే తీవ్రమైన ఉంటుంది. మన దేశంలో కూడా మరణశిక్ష విధిస్తాం కదా. అలాంటి వాళ్ళని మళ్ళీ మనం ఎందుకు వెనక్కి తీసుకురావాలన్న క్వశ్చన్కి సరైన ఆన్సర్ ఎక్కడే లేదు. అందరూ ఆమెకి ఏదో అన్యాయం జరిగినట్టుగా మాట్లాడుతున్నారు, కేంద్రం పట్టించుకోవట్లేదు అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. ఎందుకు పట్టించుకోవాలి కేంద్రం? ఇప్పుడు సైనికులు యుద్ధం చేస్తారు, ఒకవేళ సైనికులు ఇచ్చిపుచ్చుకోవడం అనేటువంటిది రెండు దేశాల మధ్యన అగ్రిమెంట్లు ఉన్నాయి, అలాగే యుఎన్ఓలో కూడా ఉంది, అది బాగానే ఉంటుంది. కానీ మన దేశం నుండి వెళ్ళి అక్కడ అతన్ని చంపేసి ఇంత నేరం చేసిన వాళ్ళు ఎందుకు తీసుకురావాలన్న క్వశ్చన్కి సమాధానం లేదు. ఏమైనా సమాధానం ఉంటే మీరు కామెంట్లో నాకు తెలియజేయండి. జై హింద్, భారత మాతాకి జై.